ప్రజెంట్ అయితే ఒక ఇష్యూ అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంది. అదేంటంటే pawan kalyan భార్య anna lezhneva తిరుపతి వెళ్ళడం జరిగింది కదా. అక్కడ తలనీలాలు సమర్పించుకొని అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకొని అట్లాగే అక్కడ అన్నదానాలు చేసింది. ప పదిహేడు లక్షలు ఖర్చు పెట్టి అన్నదానాలు చేసి తన చేత్తో ఫుడ్ కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి, మనం చూసినాం. సో ఈ విషయంలో చాలామంది అప్రిషియేట్ చేసారు అన్నట్టు. హిందువులందరూ కూడా అసలు గ్రేట్ తల్లి, నీకు దండం పెట్టాలి నీలాంటి వాళ్ళకి, ఎందుకంటే ఒక క్రిస్టియానిటీగా పుట్టి ప్రజెంట్ హిందూ ధర్మాన్ని ఆ విశ్వాసాలను నమ్మి ఇంత చేస్తున్నావు అంటే నువ్వు నిజంగా గ్రేట్ అని చెప్పేసి ఆమె మొక్కుతున్నారు. కానీ కొంతమంది దరిద్రులు మాత్రం తిడుతున్నారు, పిచ్చి పిచ్చి కామెంట్ చేసి ట్రోల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని విజయశాంతి గారు మాత్రం కోపంతో ఫైర్ అయ్యారన్నట్టు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, ఎందుకు కామెంట్ చేస్తున్నారు? ఒక క్రిస్టియానిటీగా పుడితే తప్ప, ఆమె క్రిస్టియానిటీగా పుట్టింది కానీ హిందూ మతాల్ని స్వీకరించి హిందువులు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే హిందూ విశ్వాసాలను నమ్ముతుంది ఆమె, దాంట్లో తప్పేముంది? ఒకరికొకరు గౌరవించుకోవాలి కానీ ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్లు చేయడము మీకు సిగ్గు అనిపించట్లేదా అని చెప్పేసి అయితే ఆమె గట్టిగా ఫైర్ అవుతారు విజయశాంతి గారు. నిజంగా ఈ విషయంలో మాత్రం నాకు కూడా కనిపించింది అన్నట్టు, ఎందుకు కావాలని టార్గెట్ చేస్తున్నారు? ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో, కామెంట్లు చేస్తున్నారో వీళ్ళు మ్యాక్సిమం వైసీపీ బ్యాచ్ అయి ఉంటారు, ఎందుకంటే ఎక్కువగా క్రిస్టియన్స్ ఉంటారు కాబట్టి. అండ్ ఎవరైతే జనసేన పడరాని వాళ్ళు, megafamily పడరాని వాళ్ళు, వాళ్ళే కామెంట్లు చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మ్యాక్సిమం హిందూగా పుట్టి క్రిస్టియానిటీలోకి పోయిన వాళ్ళు కూడా అయి ఉంటారు. ఇట్లాంటి కామెంట్లు ఇట్లాంటివి చీప్గా మాట్లాడుతున్నారు అన్నట్టు. సో ఆమె విజయశాంతి గారు సపోర్ట్గా మాట్లాడినందుకు కూడా ఆమెను కూడా టార్గెట్ చేస్తున్నారు కామెంట్ చేసేటోళ్ళు, ట్రోల్ చేసేటోళ్ళు. అసలు కొద్దిగా మానవత్వం సిగ్గు ఉండాలి కదా, ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా. అన్నమే కదా తింటున్నారు, ఇంకేమన్నా తింటున్నారా ఏంది? తప్పేముంది పోయి తన తలనీలాలు సమర్పించుకుంటే? తన కొడుకు అగ్ని ప్రమాదం నుండి బయటపడ్డాడు, కృతజ్ఞతాభావంతో ఆమె తలనీలాలు సమర్పించుకుంది, తప్పేముంది అందులో? ఇప్పుడు విజయశాంతి గారు కూడా అదే చెప్తున్నారు కదా, దాంట్లో తప్పేముంది? అది గౌరవించుకోవాలి అంతేగాని ఇష్టం వచ్చిన కామెంట్లు చేసి ట్రోల్ చేస్తే అయిపోతుందా అని చెప్పేసి ఆమె అయితే ఫైర్ అయితే అయ్యారు. నిజం ఈ విషయంలో మాత్రం ఎవరు మాట్లాడట్లేదు, ఎందుకు మరి ఇంత ట్రోల్ చేస్తున్నారు, దీన్ని ఆపాలి కదా అని చెప్పేసి ఎవరు మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చి గట్టిగా ఇస్తే కానీ ఆగరు. చెప్పాలంటే అసలు ఇంత కూడా ఇన్నిత జ్ఞానం లేదు, వరస్ట్ ఫెలోస్ అవుతారు అన్నట్టు. అంటే మతం మారిన తర్వాత మరి ఏమవుతారో తెలియదు. ఎందుకు అంత నీచంగా దిగజారిపోయి మాటలు మాట్లాడి ఏం సాధిస్తారు? మా విశ్వాసాలు మావి, ఇప్పుడు ఆమె విశ్వాసాలు ఆమెవి, అంతేగాని నువ్వు వచ్చేవాడివి ట్రోల్ చేయడానికి, కామెంట్ చేయడానికి అని చెప్పి చాలామంది అయితే మాట్లాడుతున్నారు, కామెంట్లలో కూడా రాస్తూ ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు అయితే తప్పు బ్రదర్ అది, అట్లాంటివి మాత్రం చేయకండి. నోటికి ఏది వస్తే అది మాట్లాడి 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 ట్రోల్ చేసి దానివల్ల మీరు సాధించేది ఏమైనా ఉందా అంటే ఏమి ఉండదు, హేటింగ్ తప్ప. మిమ్మల్ని అసహించుకుంటారు, అందరూ అసహించుకుంటారు, మీ సమాజమే అసహించుకుంటుంది, ఇది మాత్రం నిజం. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.